హైదరాబాద్లోని భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి దివ్య ధామంలో అష్టలక్ష్మి సిద్ధి మహాయజ్ఞం ఘనంగా నిర్వహించారు. ప్రతి నెలా వచ్చే పౌర్ణమి రోజున శ్రీరామదూత స్వామివారి ప్రత్యక్ష దర్శన భాగ్యంతో పాటు ఆయన సమక్షంలోనే ఈ అష్టలక్ష్మి సిద్ధి మహాయజ్ఞం నిర్వహిస్తున్నారు. ఈ మహాయజ్ఞానికి వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ రోజు ముఖ్య అతిథులుగా M L A Sujana Chowdary, Telangana deputy speaker Chandrasekhar Naik, B R S B R S M L C Madhusudanachari హాజరయ్యారు. అనంతరం యజ్ఞంలో పాల్గొని పూజలు చేశారు.
ఈ రోజు ఒక రెండు మూడు వేల మంది భక్తులు వచ్చారు. వీళ్ళందరూ ధన్యజీవులని చెప్పాలి. అవధూతలు మానవ శరీరంలో ఉండి చాలా అరుదుగా ఉంటారు. ఆ బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూపంలో ఉన్న ఈ అవధూతలు నిజంగా మనం గూగుల్లో కొట్టు చూసినా కూడా మన కంటికి కనపడరు. ఎందుకంటే కలియుగంలో మాయ ఆవరించటం వల్ల మాయ ఆవరించటం వల్ల అనేక మంది అవధూతులు గాని, సిద్ధులు గాని, యోగులు గాని అందరూ హిమాలయ పర్వతాల్లో ఆ పరమేశ్వరుడి సమక్షంలో మంచు, ఇందాక గురువు గారు కూడా చెప్పారు, మంచు మంచు పర్వతాలలో వాళ్ళ యొక్క ధ్యానంలో ఉంటారు నిరంతరం. కానీ చిన్ననాటి నుండి కూడా ఆ హిమాలయ పర్వతాలలో స్వామివారు తపస్సు చేసి ఆ పరమేశ్వరుడి యొక్క శక్తిని, ఈ యొక్క పంచభూతాలను తన ఆధీనంలో తీసుకుని ఈ జనారణ్యంలోకి వచ్చి భక్తులను మన కర్మలను తీసివేయడానికి మానవ రూపంలో ఉన్నారు. చాలా మంది స్వామివారిని మానవుడిగా గనక మీరు చూసారా, మాయలో ఉన్నట్టే. ఈ మాయ నుంచి గనక మీరు బయటపడి అక్కడ ఉన్నది ఒక పరమేశ్వరుడు, ఒక బ్రహ్మ, ఒక విష్ణువు, ఒక శివుడు అని గనక మీరు రామదూత స్వామిని గనక చూస్తే నిజంగా ఆయన ఒక భగవద్ నిజంగా నడయాడుతున్న దైవమే. కలియుగ వెంకటేశ్వర స్వామి శిలై ఉన్నాడు, మనం కలియుగ ప్రత్యక్ష దైవం అంటున్నాం. ఆయన శిలై ఉన్నా కూడా ఆ ఏడు పర్వతాలలో కొన్ని కోట్ల మంది.